హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ రోజు ఉమెన్ డే కాబట్టి మా ఆవిడకి ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నా. అది ఏంటంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఒక మొబైల్ c55 gift ఇవ్వబోతున్నా. మీరు చూడండి, సరేనా ఫ్రెండ్స్? పిలుస్తాను మా ఆవిడని. మా ఆవిడ ఇంకా తెలియదు నేను ఆర్డర్ చేసినానని. డార్లింగ్, ఓయ్ ఇలా రా, చూద్దాం. ముందైతే నీకు హ్యాపీ ఉమెన్స్ డే, ఓకేనా?
ఓ thank you.
నీకైతే నాకు అయ్యో ఉంది, ఇంకా చాలా ఉంది, ఇంకా ఉంది.
అంతేనా? ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్.
సరేనా?
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మరి మేమైతే బాగున్నాం. మరి మా ఆయనకు పని కట్టుకొని మరీ పిలిచాను, మరి ఇటు రమ్మని. ఏంటో చూద్దామా ఫ్రెండ్స్, ఓకేనా?
నీకైతే ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నా, సరేనా?
ఏంటది? ఏంటిది? ఫోన్లో ఉందా? ఓ my God, ఫోనే కదా, చూద్దామా ఒకసారి?
చూడు చూడు,
లేదు, అమ్మో తీయరాదు. ఇట్లా ఓ ఫోనే ఫ్రెండ్స్. చాలా చాలా thanks. నాకు ఇష్టమైన mobile. Oh my God, oh nice nice nice. Oh shit, wow, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మొబైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకు ఇది బాగా ఇష్టం. ఇదేంటిది? C35?
55, C55.
C55. Okay okay friends, మరోసారి అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఉమెన్స్ అంటే world of the power of womens కదా ఫ్రెండ్స్. అందుకని ఉమెన్స్ని చాలా అసలు వాళ్ళు ఏది చేసినా అని అంటే మంచి పద్ధతుల్లో నడిచే విధంగా మనం ఎంకరేజ్మెంట్ చేయాలి పక్కన ఉన్న వాళ్ళు, అంతేగాని అలా ఇలా అనకుండా ఉమెన్స్కి సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.